వందనములండి.
వందనాలు.
మీకు క్రీస్తు ప్రభువారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను.
వందనాలు రాజేష్.
అనే నేటి దినంలో మా సంఘంలో తీసుకుంటే బాప్టిజం గొప్పది, మా సంఘానికి వస్తే గొప్పది, మా సంఘంలోనే బాప్టిజం తీసుకో అని ఇలాగా చెప్పుకుంటూ ఉన్నారు.
ఓకే,
కానీ సంఘము, ఏ సంఘములో బాప్టిజం తీసుకుంటే మనం పరలోక రాజ్యం చేరగలుగుతాం, పరిశుద్ధాత్ముడు వస్తాడు.
పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఓకే, ఈ ప్రశ్న
ఏ సంఘంలో మనం బాప్టిజం తీసుకుంటే పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతాం?
అదే ఈ మంచి ప్రశ్న. చాలామంది ఏమంటారంటే పరిశుద్ధాత్ముడు రాత్రి వచ్చిందంట కొంతమంది వాళ్ళు అంటాము. కొంతమంది అంటారంటే పరిశుద్ధాత్ముడా రా రా అని అరుస్తారు.
ఎస్.
అంటే వీళ్ళు లేదు. ఇప్పుడు నాలో పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకున్నాను అనుకో రాజేష్, నేను మరలా ఇంకొక పరిశుద్ధాత్మని పిలవలేను. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎంతమంది? ఒక్కరు. నాలో పరిశుద్ధాత్ముడు ఉంటే పరిశుద్ధాత్ముడా రా అని పిలిచానంటే నాలో లేనట్టే కదా. ఒకవేళ ఉంటే ఆయన పిలవనివ్వడు. వీడు నిన్న పిలిచిండు రమ్మని, ఈరోజు పిలిచిండు, రేపు పిలవడానికి గ్యారంటీ ఏం లేదు. వీడు సచ్చే వరకు పిలుస్తూనే ఉంటాడు. ఏమంటావు? వీడు సచ్చే వరకు పిలుస్తూనే ఉంటాడు. యేసుప్రభు వారి శిష్యులు పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో వాళ్ళు ఎప్పుడు కూడా రా రా అని పిలవలేదు. ఎందుకంటే ఆయన వారిలో ఉండి నడిపించెను, ఆయన వారిలో ఉండి మాట్లాడెను, ఆయన వారిలో ఉండి అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాలు చేసెను. ఆయన వారిలో ఉండి సూచక్రియలు మహత్కార్యాలు చేస్తుంటే పరిశుద్ధాత్ముడు వెనువెంట ఉండి వాక్యమును స్థిరపరిచెను. పరిశుద్ధాత్ముడు ఏ సంఘంలో తీసుకుంటే పరిశుద్ధాత్ముడు వస్తాడంటే బైబిల్ ప్రకారం అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 37 వచనంలో, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేయమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు. ఉందా? 39 వచనంలో చూడండి. ఈ వాగ్దానమును మీకును మీ పిల్లలకును దూరస్తులు అందరికనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. 40 వచనంలో, ఇంకను అనేకులు విధములైన మాటలతోనూ సాక్ష్యం ఇచ్చు మీరు మూర్ఖులకు ఈ తరముల వారికి వేరే రక్షణ పొందుడని వారికి సెలవిచ్చెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. అనుదినము ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
బట్
ఎక్కడికి చేర్చబడరు?
క్రీస్తు సంఘంలో
క్రీస్తు సంఘంలోని చేర్చబడరు.
అప్పటికి ఏ సంఘము లేదు అక్కడ.
అక్కడికి ఏ సంఘము లేదు.
అప్పుడు రాజ్యము స్థాపించబడింది.
పడింది.
ఆ రాజ్యంలో వీళ్ళున్నారు.
ఎస్.
యేసుప్రభువారి శిష్యులు ఏ సంఘంలో ఉన్నారు? బాప్టిస్ట్లోనా, మెథడిస్టా, క్యాథలికా, లూథరనా, సిఎస్ఐయా, హెబ్రోనా, గిల్గాతా, షమ్మానా, ఏ సంఘంలో ఉన్నారు? వాళ్ళు ఉన్నది క్రీస్తు సంఘంలో. ఈ క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అపోస్తులు బ్రతికి ఉన్నారనుకో, మన ఏ సంఘంలోనికి వస్తారు? హెబ్రోన్ వాళ్ళు పిలుస్తారా? పౌలు గారు రా మా సంఘంలోకి రా అంటారా? పేతురుని అంటాడా, అయ్యా నువ్వు ఆ సంఘం ఎందుకు అంటారా? క్రీస్తు కట్టిన సంఘం అంటారా? అందుకని ఇది చాలామందికి వ్యతిరేకం కావచ్చు. నేను చెప్పే వాస్తవము, ఒకవేళ ధైర్యం ఉంటే ఆంధ్ర తెలంగాణ జంట నగరాల్లో ఎవడైనా సరే ధైర్యం ఉంటే క్రీస్తు సంఘములో బాప్తీసము తీసుకోకుండా ఏ సంఘంలో బాప్తీసం తీసుకున్నా పరిశుద్ధాత్మను వరాను పొందుతాము అనేవాడు ఎవడైనా ఉంటే నేను వాడికి 1,00,000 రూపాయలు ఇస్తాను. నా దగ్గర లేవు డబ్బులు, నేను డబ్బు ఉన్నోని కాదు, లేవు, కానీ వాడికి నేను 1,00,000 రూపాయలు ఇస్తాను. నా ఆస్తి ఏదో ఒకటి అమ్మిస్తా వాడికి, మాట మీద నిలబడతా. ఎందుకంటే ఒకవేళ క్రీస్తు కట్టిన సంఘములో కాకుండా మరి ఒక సంఘములోని గిన పరిశుద్ధాత్ముడు గిన వస్తే, ఇక్కడ క్రీస్తు అబద్ధికుడు, బైబుల్ అబద్ధము, అపోస్తులది తప్పుబోధ. అంటే నీ ఇష్టం వచ్చిన సంఘములో, మనుషుడు కల్పించుకున్న సంఘంలో, మనుషుడు స్థాపించుకున్న సంఘంలోనికి పరిశుద్ధాత్ముడు వస్తాడా? క్రీస్తు స్థాపించిన సంఘంలోనికి వస్తాడా?
క్రీస్తు స్థాపించిన సంఘం.
అంటే మనుషుడు వాడు ఏదో పేరు పెట్టుకుని గిల్గాద్ ఎవరిది? క్రీస్తుదా? ఎక్కడో ఊరి పేరు అది పాత నిబంధనలో.
ఎస్.
హెబ్రోన్ ఎక్కడా? హెబ్రోన్ అనే పదము అబ్రహాము హెబ్రోన్ అనే స్థలములో బలిపీఠము కట్టిండు, అది సంఘం కాదు. ఇప్పుడు హెబ్రోన్లో తీసుకుంటే పరిశుద్ధాత్ముడు వస్తాడా? మరి హెబ్రోన్లో అది నువ్వు పెట్టుకున్న సంఘంలో తీసుకుంటే పరిశుద్ధ అంటే నువ్వు చెప్పినట్టు పరిశుద్ధాత్ముడు అంటాడా? నువ్వు చెప్పినట్టు దేవుడు అంటాడా? నువ్వు చెప్పినట్టు క్రీస్తు అంటాడా? అంటే క్రీస్తు సంఘములో కాకుండా మానవుడు కల్పించుకొని, మానవుడు నిర్మించుకొని, మానవుడు స్థాపించుకున్న సంఘములో పరిశుద్ధాత్ముడు ఉండడు, ఉండలేడు, ఉండబోడు, ఉండకూడదు, ఉండరాదు. ఒకవేళ ఉన్నాడు అంటే వాడిలో ఉన్నది పరిశుద్ధాత్ముడు కాదు, దురాత్మ. ఒక క్రీస్తు సంఘ సభ్యుడికి మాత్రమే పరిశుద్ధాత్మను వరము వస్తుంది. ఈ పరిశుద్ధాత్మను వరము క్రీస్తు సంఘము అనబడిన రాజ్యము స్థాపించబడి ఆ రాజ్యములోనికి చేరిన వాడికి, ఒకడు నీటి మూలముగాను ఆత్మూలముగా జన్మిస్తేనే వాడు నా రాజ్యంలోనికి, ఆ రాజ్యములోనికి చేరిన వాడికి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఈ మానవుడికి ఇచ్చేటువంటి గిఫ్ట్ ఇది, పరిశుద్ధాత్ముడు గిఫ్ట్ ఇది.
అవును.
అంతేగాని నేను లేదు, నేను హోసన్న మినిస్ట్రీలో ఉంటా అండి, పరిశుద్ధాత్ముడా రా అంటే నువ్వు ఇష్టం వచ్చింది, నువ్వు నిర్ణయించుకున్న పేరు, నీ ఆలోచన ప్రకారం వెళ్ళిపోయిన దానికి దేవుడు పంపిస్తాడా? నువ్వు నిర్ణయించుకుంది, నీ స్వనీతి అది.
ఎస్.
హోసన్న అనేది అసలు సంఘం కాదు. హోసన్న అంటే జయము. వాడికి బుర్ర ఉందా? కనీసం వాడికి బుర్ర ఉన్నోడైతే బైబిల్ చదివితే హోసన్న సంఘం, హోసన్న సంఘం అని ఉందే. హోసన్న అనే పదానికి అర్థము జయము. జయము సంఘం ఏంటి? జయము సంఘమా? ఇప్పుడు హోసన్న సంఘంలో ఉండి నేను పరిశుద్ధాత్మను పొందుకున్నావంటే, అరే భయ్ నీకు రక్షణ లేదు, నీకు రక్షణే లేదు. ముందు రక్షణ లేనివాడికి ఎక్కడికి ఎట్టొస్తాడు? ఒకవేళ వీళ్ళు చెప్పినట్లుగా ప్రతి మానవుడిలోగిన పరిశుద్ధాత్ముడు వస్తే ఎవడు నరకానికి వెళ్ళాడు? ఎవడు నరకానికి వెళ్ళాడు కదా, అందరు పరలోకానికి వెళ్తారు. ఏం రాజేష్?
అవును.
అంత్య దినముల యందు నా ఆత్మ సర్వజనులు అందరి మీద కుమ్మరిస్తాను అంటే అర్థము, అంత్య దినములందు దేవుడు ఒక రాజ్యమును స్థాపించాడు. అయితే వాళ్ళు చేర్చబడినటువంటి వాళ్ళు ఎక్కడున్నారంటే 42వ వచనంలో, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండేది. వీళ్ళు ఎక్కడున్నారు? అక్కడున్నారు, క్రీస్తు సంఘంలో ఉన్నారు రాజేష్.
అక్కడ
ఈ సంఘం గురించి దానియేలు గ్రంథం చూడు, 2వ అధ్యాయం 44 వచనంలో, ఆ రాజుల కాలంలో పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించాడు, ఆ దానికన్నిటికీ నాశనము కలగదు, దానికి ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి మరి ఎవ్వరికి చెందదు.
క్షమించున్నాను.
అయితే అది యుగ యుగములో నిలుచును. ఏది? క్రీస్తు ప్రభువారు రాజ్యము.
ఎస్.
మార్కు సువార్త 9వ అధ్యాయము 1వ వచనంలో, దేవుని యొక్క రాజ్యము బలముతో వచ్చు వరకు మరణము రుచి చూడరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 100 లేఖనాలు చదువుతాం, ఒకటి కాదు, ఒకటి వద్దు, 100 లేఖనాలు చదువుతాము.
ఎస్.
వాళ్ళని అట్లీస్ట్ ఒక్కటి చూపిమను.
ఎస్.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో, ఈ రాజ్యమును తండ్రికి అప్పగించును, ఇది యుగ యుగాలు ఉండును. ఏంటిది ఇది? ఈ రాజ్యమే సంఘము, ఆయన శరీరము సంఘమని ఎఫెసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, రోమా పత్రిక, ప్రతి పత్రికలో శరీరమే సంఘము అని వ్రాయబడింది. ఇప్పుడు ఆ క్రీస్తు శరీరం అనబడిన సంఘములో బాప్తీసము తీసుకుంటే పరిశుద్ధాత్ముడు వస్తాడా? నేనేదో నా పొట్టకూటి కోసము, కడుపు కూటి కోసము ఏదో నూనె డబ్బాలు అమ్ముకొని, కచ్చీపులు అమ్ముకొని బ్రతకటానికి బైబుల్ పట్టుకున్న నా కాడికి పరిశుద్ధాత్ముడు వస్తాడా? బ్రతకటానికి చేతగాక బైబుల్ పట్టుకొని నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకునేవాడికి పరిశుద్ధాత్ముడు వస్తాడా? అంటే దేవుడు నియమించిన సంఘము కాకుండా, దేవుడు స్థాపించినటువంటి సంఘము కాకుండా, దేవుడు వాగ్దానము చేసినటువంటి సంఘము కాకుండా, నువ్వేదో సొంత పేరు పెట్టుకొని కొండ పేరు, గుట్ట పేరు, చివరికి భార్య పేరు, పిల్ల పేరు కూడా సంఘాలు పెట్టుకుంటారు. నా బోతు అంట, నా బోతు, ఏ బోతో తెలియదు, ఆ బోతు లాగున్నాడు, నా బోతు సంఘం అని పెట్టుకోండు.
ఏ సంఘం రా నాయన అంటే ఒకడు పెట్టిండు, ఒకడు అన్నాడు నాతోటి, అన్న నాది స్మైల్ మినిస్ట్రీ అన్న. స్మైల్ అంటే నవ్వటము, నవ్వే మినిస్ట్రీ అంట. అంటే వాడికి అంటే ఎలా ఉన్నదంటే సమాజము. ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగ చేసింది.
కలిగజేస్తున్నది.
వీళ్ళు ఏమంటారంటే మా సంఘంలో బాప్తీసం పొందండి పరిశుద్ధాత్మను. అసలు ఆ సంఘం ఉన్నది వాడికి సంఘం అనే తెలియదు, వాడికి రక్షణ లేదు కదా. సంఘము క్రీస్తు స్థాపించను, రక్తము కార్చెను, ప్రాణం పెట్టెను, దాని కొరకై పెళ్లి కుమారుడు వస్తున్నాడు. నువ్వు దాంట్లో ఉంటే ఎత్తబడతావు అంటున్నాడు. దాంట్లోకి వస్తే పరిశుద్ధాత్మను వరమును పొందుతావు అంటే నేను బయట ఉంటాను పరిశుద్ధాత్మ వరాన్ని ఏమంటే, ఇప్పుడు దేవుడు చెప్పిన స్థలములో నీవు ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడా?
ఎస్,
నేనున్న స్థలంలోకి నువ్వు రమ్మంటే దేవుడు వస్తాడా? ఏం రాజేష్?
ఛాన్స్
ఇవన్నీ కూడా ఫేక్. ప్రపంచంలో, భారతదేశంలో క్రీస్తు సంఘములో ఉన్నటువంటి వ్యక్తికి కాకుండా బయట ఉన్న ఏ వ్యక్తికైనా సరే నేను పరిశుద్ధాత్మను పొందాను, పరిశుద్ధాత్మను వరం నాలో ఉన్నదని బైబిల్ ప్రకారం నిరూపించమని. నా నోటి మాట వద్దు, వాళ్ళ మాట వద్దు. బైబిల్ ప్రకారము క్రీస్తు సంఘము అనబడిన శరీరంలో కాకుండా నేను ఏరే సంఘంలో ఉన్నాను, పరిశుద్ధాత్మ వరాన్ని పొందాను అని అన్నాడు అనుకో, బైబిల్ ప్రకారం చూపి మన లేఖనాల ప్రకారం ఏ లేఖనము, ఏ పత్రిక, మొత్తం ఏ రోమా పత్రిక చెబుతుందా, కొరింథీయులకు రాసిన పత్రికలా, గలతీయులకా, తిమోతి రాసిన పత్రికలో ఉందా, హెబ్రీ ఏ పత్రికలో ఉందో చూపిమను.
ఎక్కడ దొరకదు.
అంటే అన్ని అధ్యాయాల్లో ఒక లేఖనం చూపిమను, ఒక్క లేఖనం. అందుకే ఆయన అన్నాడు, అనుదినము వారు చేర్చబడిరి.
మరి సంఘంలో
ఎక్కడికి చేర్చబడిరి? సంఘంలోనికి చేర్చబడరు. వీళ్ళెవరు? అపోస్తులు ఎవరంటే ఆ క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకు బాప్తిసం ఇచ్చారు.
ఎస్.
ఆ బాప్తిసం ఇచ్చినటువంటి వాళ్ళు వారు పరిశుద్ధాత్మను వరాన్ని పొందారే. కానీ ఏ సంఘంలోనైతే ఏమండి, వీళ్ళు చాలామంది అంటారు ఏ సంఘం అయితే ఏమైంది, పేరులో ఏముందా అంటే వాడికి బుర్ర లేదు.
ఆ పేరులోనే కదా రక్షణ ఉంది.
ఆ పేరులోనే రక్షణ ఉంది. ఇవ్వబడిన ఈ నామంలో తప్ప ఏ నామంలో రక్షణ లేదంటే పేరులో ఏముంది సార్? క్రియలు కావాలా? నీ క్రియలు ఎక్కడ వస్తాయి? ఉంది దాంట్లో. ముందు ముందు నీ పాపాలు క్షమించబడాలిగా. నీ క్రియలు కావాలంటే ముందు నీ పాపాలు క్షమించబడాలి, నువ్వు రక్షింపబడాలి, దేవుని కుమారుడు కావాలి. దేవుని కుమారుడు కావాలంటే ఎక్కడ? దీంట్లోకి వస్తే, నువ్వు బయట ఉంటే. అందుకే ఆయన చెప్పాడు, దానిలో లేనివాడు ఆయన సంబంధి కాదు. పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె.
ఎత్తబడే సంఘము అదే. లేదండి నా ఇష్టము, నేను గిల్గాతు పెట్టుకుంటా, రహబోతు పెట్టుకుంటా, ఆంబోతు పెట్టుకుంటా, నీ ఇష్టం, నువ్వు పెట్టుకుంటున్నావు. అది బైబిల్ చెప్పట్లే.
ఎస్,
బైబిల్ ఇది పెట్టుకో అని చెప్పట్లేదు.
ఇట్లా
నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ, నీ ఇష్టానుసారంగా నీకు ఇష్టం వచ్చిన పేరు పెట్టుకొని నాకు ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తా, నువ్వు నన్ను ఫాలో అంటే దేవుడు ఫాలో కావమన్నట్టు.
నీ కడుపే నీ దేవుడు.
అదనమాట. ఎంత అబద్ధం. వాళ్ళందరిలో ఉన్నది పరిశుద్ధాత్ముడు కాదు, దురాత్మ. ఇది 100కు 99% కాదు, 100కు 100% వారందరిలో ఉన్నది దురాత్మ. పరిశుద్ధాత్ముడు ఉండే ప్రశ్నే లేదు. అది బైబిల్ ప్రకారం ఒకవేళ ఉంటే ఎవడైనా చెప్పచ్చు, ఎవడైనా చెప్పచ్చు. David Paul ఫోన్ నెంబర్ ఇస్తాడు. David Paul ఒక్కడే ఫోన్ నెంబర్ ఇచ్చేది. చూసారా? ఎవడైనా నా ఫోన్ నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినావు రాజేష్?
ఎస్,
నా అసిస్టెంట్ ఎత్తిండా ఎవడైనా? David Paul ఎత్తుతాడు. నా గన్ మ్యాన్లు లేరు, సెక్యూరిటీ లేరు, బౌన్సర్స్ లేరు, లేకుంటే వాడెవడో ఫోన్ చేస్తున్నాడని భయపడి స్విచ్ ఆపుకునే పరిస్థితి లేదు. ఎవడు ఫోన్ చేసినా కూడా David Paul అనబడిన వ్యక్తి ఫోన్ నెంబర్ ఇస్తాడు, మాట్లాడతాడు. వాళ్ళు ఎందుకు ఫోన్ నెంబర్లు ఇవ్వరు? మహానగరంలో మహామాయగాలు సతీష్ కుమార్, అనిల్ కుమార్, ప్రవీణ్ కుమార్, స్టీఫెన్ పాల్ ధైర్యం ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వమని. దుష్టుడు తరమకుండా వాడు ఫోన్ నెంబర్ ఇవ్వటానికి చేతకానోడు పబ్లిక్ వాడితో మాట్లాడాలి. నువ్వు టీవీలో మాట్లాడుతున్నావు, నీ అసిస్టెంటా, నీ నెంబర్ ఇచ్చి నువ్వు మాట్లాడు ప్రజలకి. David Paul అనుకుంటున్నావు మాట్లాడటానికి, David Paul అనుకుంటున్నావు ఓ తిడితే పట్టానికి. తిడతారు నన్ను కొంతమంది ఫోన్లు చేసి, ఏంది నీకు పని లేదా బుద్ధి లేదా అంటారు. వాడికి బుద్ధి లేదు కాబట్టి కదా. బుద్ధి కలిగిన వాక్యము చెబితే బుద్ధి లేని వాడికి అర్థం కావట్లేదు బుద్ధి కలిగిన వాక్యము. అందుకని ఇదంతా అబద్ధము. పరిశుద్ధాత్మను వరము క్రీస్తు సంఘములో చేర్చబడిన వ్యక్తి, రక్షింపబడినటువంటి వ్యక్తికి మాత్రమే ఉంటుంది. ఇది వాస్తవం. ఇది కాదని ఎవరు చెప్పినా పర్వాలేదు, నాకు ఫోన్ చేయొచ్చు, అది అడగచ్చు అనమాట. ఇది రాజేష్.
ఓకే, వాక్యానుసారంగా క్రీస్తు సంఘంలో బాప్టిజం తీసుకుంటేనే పరిశుద్ధాత్ముడు మనకి వస్తాడు, వరముగా పొందగలుగుతాం.
అవును, వరముగా పొందుతాం. అది రాజేష్.
చాలా సంతోషం అన్నయ్య, మంచి వివరణ ఇచ్చారు.
Thank you Rajesh,
మీకు యేసుక్రీస్తు నామములో వందనం తెలియజేస్తాను.
వందనాలు Rajesh. Thank you, thank you sir.